అయితే మీరు ఇన్స్టెంట్ అంటున్నారు, ఇన్స్టెంట్ ఫలితాల గురించి ఎక్కువగా చూస్తున్నారు అని. ఈ మధ్య కాలంలో అంటే ఇంతకు ముందు కూడా ఉన్నాయి, మన శ్రీకృష్ణదేవరాయల టైంలోనే ఆ రాసులుగా పోసేవాళ్ళు రత్నాలని అని విన్నాం. అంటే మనకి ఈ రత్నాల ఇంపాక్ట్ అనేది అప్పటి నుంచే మనకి చూస్తూ ఉన్నాం.
అవునమ్మా, ఉందమ్మా. అవునమ్మా.
సో ఈ రాసు ఆ రత్నాలతో నిజంగా మన జాతక ఫలం మారిపోతుందా? మరి ఒక రాశికి ఒక అంటే ఒక రాశికి ఒక గ్రహానికి కానీ ఒక రాశికి కానీ ఈ స్టోన్ పెట్టుకోండి మీ జీవితం మారిపోతుంది.
ఎందుకు మా
ఒక స్టోన్ రాయి చేతికి తొడుక్కోవటం వల్ల నిజంగా మన గ్రహస్థితి, మన జీవన గమనం మొత్తం టోటల్ మన లైఫ్ స్టైల్ మారిపోతుందా?
ఎందుకు మారదమ్మా? There there are two ways ఉన్నాయి.
ఎలా మారుతుంది?
ఒకటి అస్ట్రాలజీ చెప్తాను అనేది. మీరు ఎవరి గురించి కృష్ణదేవరాయల కథ గురించి చెప్పారు, అంతకుముందే ముందు కథ కూడా చెప్తానండి. శమంతకమణి విన్నారా పేరు?
యా,
ఎక్కడ విన్నారు చెప్పండి? శమంతకమణి ఎక్కడ వస్తుంది చెప్పండి?
సమంతకమణి కృష్ణుడు.
కృష్ణుడు ఏ వినాయకుడు కథ వింటున్నారా?
ఉమ్,
అందరూ శమంతకమణి గురించి వస్తుందా? అది అందులో ఏమున్నాయి? అందులో శమంతకమణిలో ఏమున్నాయి? వజ్రాలు ఉన్నాయి మొత్తం వజ్రాలు కదా.
ఉమ్, ఉమ్.
ఆ వజ్రాలు ఎప్పుడైతే సూట్ అవ్వనప్పుడు ఎవరి దగ్గరికి వెళ్తే వాళ్ళ యుద్ధంలో ఓడిపోయి చనిపోవడం మనం చూసాం కదా, బలువు కూడా ఇది అవడం చూసామంతా.
అవును.
అంటే ఏంటి, ఓ శమంతకమణి ఎవరి దగ్గరికి వెళ్ళి ఉంటే అది ఉపయోగపడుతుందో, ఎవరికి సూట్ అయితే వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు దాని ఫలితం చూపించింది పాజిటివ్గా.
ఉమ్.
ఎవరి దగ్గర వెళ్తే అది మంచి, ఎవరికి సూట్ అవ్వదో వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏం చూపించింది?
సత్రాజిత్తు దగ్గర పాజిటివ్, ప్రసన్నజిత్తు దగ్గర నెగటివ్.
పాజిటివ్ ఇది చేసి చూపించింది. అంటే ఏంటి, ఒకే మణి ఒకే రత్నం. అంటే రత్నం పనిచేస్తే పాజిటివ్గా ఉపయోగపడేవాడు కరెక్ట్గా ఉపయోగపడుతుంది, దేని వాడికి ఏమవుతుంది, అధోగతి పాలు తీసుకుని వస్తుందని ఇప్పుడే కదా మన పురాణాల్లో చెప్పిన విషయాలని.
ఉమ్,
వెంకటేశ్వర స్వామి పైనుండి కింద వరకు మొత్తం నవరత్నాలు ఉన్నాయి, దాని మీద పాటలు కూడా రాశారు చాలామంది.
ఉమ్, ఉమ్.
అంటే రత్నాలు ఉన్నాయని అప్పుడు మనం చెప్పిన విషయం. కృష్ణదేవరాయలు కాదు, మీరు ఆల్రెడీ చెప్తూనే ఉన్నారు. ఈ రత్నాలు ఏంటంటే ఎలా పెట్టుకోవాలి అన్నది ఒక రీసెర్చ్ వింగ్ అమ్మ. ఇది ఎలా అంటే మెడికల్ అస్ట్రాలజీలో కూడా మనకి ఏం చెప్తారంటే, ఇప్పుడు చూడండి మన శరీరంలో డాక్టర్ చూస్తే అదేమంటాడు, పొటాషియం తక్కువైంది, కాల్షియం తగ్గింది, సోడియం తగ్గింది అనగా దానికి ఒక ఇంజక్షన్ ఇస్తాడు, మళ్ళీ లేచి కూర్చుంటాం.
ఓకే. ఉమ్,
పొటాషియం తగ్గింది, ఇంజక్షన్ ఇస్తే తగ్గుతుంది, మళ్ళీ సెట్ అయిపోతుంది బాడీ, లేకపోతే మనం కింద పడిపోతాం, అంతే కదా. అంటే ఏంటి, వాడు ఒక ఇంజక్షన్ ఇవ్వగానే మనం రీసెట్ అయ్యాం. అలాగే మన శరీరంలో ఉన్న తొమ్మిది గ్రహాల యొక్క ఇంపాక్ట్ ఏదైతే ఉందో అది ఒక్కొక్కసారి ఇంబ్యాలెన్స్ అవుతున్నప్పుడు దాన్ని రీప్లేస్మెంట్ చేయడానికి, ఆ ఎనర్జీ లెవెల్స్ని రీప్లేస్ చేయడానికి మన శరీర ప్రకృతిలో ఏముందో శరీరంలో అది ఉన్నాయి. ప్రకృతిలో ఉన్న పంచభూతాలు శరీరంలో ఉన్నాయి, ప్రకృతిలో ఉన్న తొమ్మిది గ్రహాలు శరీరంలో ఉన్నాయి, ప్రకృతిలో ఉన్న పన్నెండు రాసులు ఇరవై ఏడు నక్షత్రాలు మన శరీరంలో కూడా ఉన్నాయి. ఇది మన శాస్త్రం చెప్పిన విషయం. సో అలా ఉన్నప్పుడు ఏంటంటే డెఫినెట్గా ఎప్పుడైతే ఒక గ్రహస్థితిగతి బలహీనపడినప్పుడు దాన్ని రీప్లేస్మెంట్ చేయడానికి, మన ఆ ఎనర్జీని రీప్లేస్మెంట్ చేయడానికి ఎలాగైతే డాక్టర్ సోడియం పొటాషియంకి ఎలాగైతే ఇంజక్షన్ ఇస్తుందో తగ్గితానో, అలాగేంటంటే in the form of gems అన్నమాట.
ఉమ్,
జెమ్స్ ద్వారా మనం వాళ్ళకి ఇస్తామన్నమాట. అది ఎలా ఇస్తామంటే, మీ జెమ్స్ అంటే ఏదో రత్నాలు అంటే మామూలు రత్నాలు అనుకుంటున్నారు, అది కాదు ఇక్కడ.
ఉమ్,
ఇవేంటంటే వాల్కనో మౌంటైన్స్ నుండి, అంటే అగ్నిపర్వతాల నుండి లావా వస్తుంది కదా, ఆ లావా వచ్చినప్పుడు అది భూమిలోకి వెళ్ళి చొచ్చుకుపోయిన తర్వాత కొంతకాలకి అది అద్భుతమైన మణులుగా ప్రకృతితో తయారవుతాయి.
హ్మ్.
ఆ గనుల్లో నుండి తీసిన రత్నాలు ఇవన్నీ. అంటే ఏంటి, ఇది రిలేటెడ్ విత్ ప్రకృతి, నేచర్తో కలిసి ఉన్న రత్నాలు ఇవి.
హ్మ్.
అంటే నేచురల్ మైన్స్ నుండి వచ్చే రత్నాలు ఇవన్నీ. సో ఎనర్జీ అనేది ఏంటంటే ఒక ఎన ఆ రత్నానికి ఒక ఎనర్జీ ఉంటుంది.
హ్మ్.
ఈ సన్లైట్ ఎప్పుడైతే దాని మీద పడుతుందో అందులో నుండి వచ్చే కాంతి కిరణం బాడీలోకి ఎప్పుడైతే వెళ్తుందో వెళ్ళగానే ఏంటంటే ఆ పాజిటివ్ ఎనర్జీ బాడీలోకి వెళ్తుంది.
ఓకే.
వెళ్ళగానే నెగిటివ్ ఎనర్జీని రేస్ని బయటికి పంపించేటట్టు చేసి కిల్ చేసేస్తుంది అనమాట. అల్ట్రా రేస్ అంటాం కదా, అలాగే ఈ రేస్ కూడా మనకి చేస్తామన్నమాట. అంచేతంటే ఈ రత్నాలు ఎప్పుడు పెట్టుకున్నామంటే అవసరం బట్టి ఏ లగ్నానికి ఎటువంటి వ్యక్తికి ఎలాంటి రత్నాలు పెట్టాలి అనేది అదొక పెద్ద సబ్జెక్ట్.
హ్మ్.
అది నేర్చుకుని దాన్ని అనాలిసిస్ చేసి ప్రాపర్గా రత్నాలు పెట్టాలి. అలా పెట్టకపోతే నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అయిందంటే ఆ మనిషి అధోగతి పాలయ్యే అవకాశం ఉంటుంది. అంటే చాలామంది అంటుంటారు డైమండ్ సూట్ అయితే పెట్టుకోవాలంటారు, నీలం సూట్ అయితేనే పెట్టుకోవాలంటారు ఆ రెండింటికి. ఎందుకంటే సూట్ అవ్వకపోతే ఎక్కడి నుండో ఎక్కడ కింద దింపేసే అవకాశం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఎవరు అమితాబ్ బచ్చన్ గారికి నీలం పెట్టారు, రోడ్డు మీదకి వచ్చేసి అప్పుల పాలైతే ఆయనకి మిడిల్ ఫింగర్కి ఏమో బ్లూ డైమండ్ పెట్టించాం.
హ్మ్.
పెట్టించగానే ఆయన ఆటోమేటిక్గా కాన్ బనేగా కరోడ్పతి బనేగా మంచి కరోడ్పతి అయిపోయాడు. ఇప్పటికి నెంబర్ వన్ స్టార్ అయ్యి కానీ ఇంకా ఉన్నాడు ఆయన ఇంత వయసులో కూడా.
హ్మ్.
ఆయన ఇప్పటికీ యాడ్స్ ఇస్తున్నారు, సక్సెస్ఫుల్ కూడా. ఆయన చేతిలో చూడండి బ్లూ డైమండ్ కనబడుతుంది.
హ్మ్.
అంతెందుకు మన చిరంజీవి గారి చేతిలో చూడండి బ్లూ డైమండ్ కనబడుతుంది.
హ్మ్.
ఆయనకి శని రాజయోగకారకుడు, డైమండ్ పెట్టుకున్నారు. ఎవరు పెట్టుకోవట్లేదు మేడం, డైమండ్స్ కానీ రత్నాలు కానీ ఎవరు పెట్టుకోవట్లేదు. ఇప్పుడు మీరు నా క్వశ్చన్ అడుగుతున్నారు కానీ మన చుట్టుపక్కల మీడియాలో ఉన్న వాళ్ళు, ఫిలిం ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళు అందరూ కూడా రత్నాలు పెట్టుకునే వ్యక్తిని ఎవరు నాకు ఒక్కరిని చూపించండి. ఎనీ హీరో చూసి హీరోయిన్ కానీ ఎవ్రీబడి is following it. ఎందుకు ఫాలో అవుతున్నారంటే సంబడి లైక్ అస్ ప్రాపర్గా గైడ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు పెట్టుకుంటారు. పెట్టుకుంటే ఫలితం వస్తుంది. పాజిటివ్ అంటే ఎంతో కొంత పాజిటివ్ కనబడుతుంది, దాన్ని బేస్ చేసుకుని ఆ నమ్మకంతో ముందుకు వెళ్ళిపోతుంటారు.
హ్మ్.
ఒక్కొక్కసారి అంటే ఎన్ని క్యారెట్స్ పెట్టుకోవాలి, ఎంత హార్డ్నెస్ పెట్టాలి, ఏ కలర్ పెట్టుకోవాలి, ఇవన్నీ టు బి కౌంటెడ్.
హ్మ్. హుహు. అంటే వాళ్ళకుండే ప్రాబ్లమ్స్‌ని బట్టి మీ ఆ దీన్ని బట్టి ఆ జెమ్‌ని సూట్ వాళ్ళకి సూట్ అవుతుందా లేదా?
అంతే ప్రాబ్లం బట్టి.
ఎన్ని క్యారెక్టర్స్ ఉండాలి?
కానీ
మ మే సేమ్ యాస్ మెడిసిన్ లాగా.
అంతే అండి. అలాగే ఆ వ్యక్తి ఏజ్ని బట్టి వెయిట్ని బట్టి కూడా ఒక్కొక్కసారి మనం క్యారెట్స్ అని కూడా సెట్ చేస్తామంట.
ఏజ్‌ని బట్టి కూడా.
ఏజ్ని బట్టి కూడా ఉంటుంది మరి. సో మనం at the age of sixty ఏమో నాకు జెమ్స్ పెట్టి నేను కరోనా అయిపోతాను, నాకు యాక్టివ్గా ఉండాలంటే ఎలా కుదురుతుంది? ఆ ఏజ్కి ఎటువంటి రత్నం పెట్టాలో పెట్టి వాడిని ఉన్న ఏజ్ని డిఫైన్ చేస్తూ ఆరోగ్యం ఉండడానికి చేసే ప్రయత్నం మనం చేస్తాం.